Good morning Revanth Reddy sir. నేను ఒక డిఎస్సి ఆస్పిరెంట్ని. నేను డైట్ ఆస్పిరెంట్. డైట్ అంటే ఎస్జిటి టీచర్ అనమాట సార్. నాకు గ్రూప్స్తో ఎలాంటి సంబంధం లేదు, వేరే పార్టీ ఎలాంటి ఏ పార్టీతో మాకు సంబంధం లేదు సార్. డిఎస్సి సిలబస్ ఒక్కసారి చూడండి సార్. మీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా సిలబస్ని పెట్టింది. ఆ సిలబస్ని చదవలేకపోతున్నాం సార్. పదకొండు వేల జాబ్స్ మీరు వేసిర్రు, మంచిగా ఒక జాబ్ కొట్టుకోవచ్చు అని ఆశతో ఉన్నాం సార్. కానీ ఆ సిలబస్ కంప్లీట్ కావట్లేదు. మొత్తం ఎస్జిటి, ఒక ఎస్జిటి టీచర్ యాభై బుక్కులు చదవాలి సార్. థర్డ్ నుండి టెన్త్ వరకు చదవాలి. అట్లా మొత్తం science, social, Telugu, English, maths, వాటితో పాటు జీకే అండ్ కరెంట్ అఫైర్స్, అదే అదేవిధంగా పిఐ సబ్జెక్ట్ చదవాలి. కాబట్టి ఇవన్నీ కంప్లీట్ కావట్లేదు సార్. కంటెంట్ ఎంతో కొంత చదివినా perspective in education and G K and current affairs అసలు అయిపోతలేవు. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కూడా ఆరు నెలలే చదువుకోవాలి, అంటే ఆరు బుక్కులు ఉంటాయి సార్. ఏ విధంగా ట్రై చేసినా కూడా కావట్లేదు. మీరేమో వేరే పార్టీ వాళ్ళు ఉసిగొల్పి ఇట్లా చేపిస్తున్నారు అంటున్నారు. మేమేమో ఎట్లా ప్రూఫ్ చేసుకోవాలి, మేము స్టూడెంట్స్, మేము మీకు ఓటేసిన వాళ్ళమే అని ఎట్లా ప్రూఫ్ చేసుకోవాలో మాకు అర్థమైతలేదు. ఈ వీడియో కూడా మీ వరకు చేరుతుందో చేరదో కూడా మాకు తెలియదు. కానీ ఈ ఈ వీడియో మీకు చేరాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక కనీసం ఒక రెండు నెలలైనా పోస్ట్పోన్ చేయాలని కోరుకుంటున్నాను సార్. Thank you.